ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి ప్రధాన ప్రతిపక్షంగా నిలుస్తోంది. ప్రజలు ఎప్పుడూ బలమైన ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తారనే నమ్మకంతో ఆ పార్టీ ముందుకు సాగుతోంది. ఇక ఇటీవల జరిగిన శాసనసభ వర్షాకాల సమావేశాలను వైసీపీ శ్రద్ధగా గమనించిందని సమాచారం. ఇక ఆ సమావేశంలో అధికార పక్షంలో కొన్ని అసంతృప్తి స్వరాలు కూడా వినిపించాయని చెప్తున్నారు. ఇది కేవలం ఆరంభం మాత్రమేనని, రాబోయే కాలంలో కూటమి లోపల మరిన్ని అసమ్మతులు బయటపడతారని లెక్కేస్తున్నారు. ఇక ఈ అంతర్గత గ్యాప్ రాబోయే రోజుల్లో మరింత పెరిగి తమకు ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ఇంకా మూడున్నరేళ్ల కాలం మిగిలి ఉండగా ఈ సమయంలో కూటమి చేసే తప్పులు ప్రజల్లో అసంతృప్తిని పెంచి వైసీపీకి అనుకూల పరిస్థితులు సృష్టిస్తాయని భావిస్తున్నారు. తమిళనాడులోని కరూర్ జిల్లాలో టీవీకే అధ్యక్షులు విజయ్ ప్రచార ర్యాలీలో తొక్కిసలాట ఘటన చుట్టూ అనేక అనుమానాలు చుట్టుముడుతున్నాయి. దీనిలో కుట్రకోణం ఉందని, విజయ్ ర్యాలీకి వచ్చిన తర్వాత కొంత సమయం పాటు విద్యుత్ నిలిచిపోయిందని టీవీకే పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అభిమానులు ఆయన్ను చూసేందుకు ముందుకు కదిలారని, ఆ క్రమంలోనే తొక్కిసలాట జరిగినట్టు ఆరోపణలు వస్తున్నాయి. తొక్కిసలాటకు ముందు కొంతసేపు కరెంటు సరఫరా నిలిచిపోయినట్టు పలువురు ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. తొక్కిసలాట ఘటనకు సంబంధించి కుట్రకోణం ఉందని, విజయ్ ర్యాలీకి వచ్చిన తర్వాత కొంత సమయం పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని చేసిన ఆరోపణలపై తమిళనాడు విద్యుత్ బోర్డు స్పందించింది. విజయ్ ర్యాలీ సందర్భంగా తాత్కాలికంగా విద్యుత్ సరఫరా ఆపేయాలని టీవీకేనే తమకు వినతి పత్రం ఇచ్చిందని ఆ రాష్ట్ర విద్యుత్ బోర్డు చీఫ్ ఇంజనీర్ రాజ్యలక్ష్మి ధృవీకరించారు. అయితే అందుకు తాము అంగీకారం తెలపలేదని తెలిపారు. ఇక ఈ విషయంపై ఇప్పటికే తమిళనాడు ప్రభుత్వం స్పందిస్తూ తొక్కిసలాట జరిగిన వేదిక వద్ద కరెంటు కోత లేదని చెప్పారు. ఆ పార్టీ ఏర్పాటు చేసిన జనరేటర్స్ లో సమస్య కారణంగా కొన్ని లైట్స్ మసకబారాయని జిల్లా కలెక్టర్ వివరణ కూడా ఇచ్చారు. అయితే ఈ ఘటన అనంతరం టీవీకే మాత్రం దీనిలో కుట్రకోణం దాగి ఉందని ఆరోపిస్తోంది. తమ నేత విజయ్ ర్యాలీ వద్దకు వేదిక వద్దకు చేరుకున్నప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేశారంటూ పేర్కొంటున్నారు. సమాజ సేవలో మేము సైతం అంటూ ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ మిస్సోరీ విభాగం అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తోంది. దీనిలో భాగంగా సెయింట్ లూయిస్ లోని మహాత్మా గాంధీ సెంటర్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం, ఉచిత ఫ్లూ టీకా కార్యక్రమం ఎంతో మంది తెలుగు వారితో పాటు స్థానికులకు ఉపయోగపడింది. ఇక ఈ వైద్య శిబిరంలో రోగులకు NATS advisory board of director doctor Sudheer Atluri స్వచ్ఛందంగా వైద్య సేవలు అందజేశారు. NATS board of director Ramesh Bellam, NATS మాజీ అధ్యక్షులు, ప్రస్తుత నాట్స్ బోర్డు సభ్యులు శ్రీనివాస్ మంచిలకపూడి, నాట్స్ మిసౌరీ విభాగం coordinator Sandeep Kollipara, joint coordinator Anvesh Chaprala తదితరులు ఈ సేవలు అందించారు. మిసోరీలో నాట్స్ ఉచిత వైద్య శిబిరం కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి నాట్స్ చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని, నాట్స్ అధ్యక్షులు శ్రీహరి మందాడిలు ప్రత్యేకించి అభినందనలు తెలిపారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన దేవరా సినిమా ఎలాంటి ఫలితాన్ని అందుకుందో తెలిసిందే. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ మూవీ డివైడ్ టాక్ తో నడిచింది. రివ్యూలు కూడా మరీ పాజిటివ్ గా రాలేదు. ఎన్టీఆర్ హీరో కావడం వల్ల భారీ ఓపెనింగ్స్ వచ్చాయి, కానీ లాంగ్ రన్ లో సినిమా ఆశించినంత ఫలితాన్ని అందుకోలేకపోయింది. అయితే దేవర సినిమా సెట్స్ పై ఉన్నప్పుడే డైరెక్టర్ కొరటాల దీన్ని రెండు భాగాలుగా తీసుకురానున్నట్టు క్లారిటీ ఇచ్చేశారు. కానీ దేవరా రిలీజ్ అయ్యాక రిజల్ట్ చూసి దేవరా టూ ఉండదని అంతా ఫిక్స్ అయ్యారు.
మరోవైపు ఎన్టీఆర్ కూడా వేరే ప్రాజెక్ట్ తో బిజీ కావడంతో తారక్ లైనప్ లో కొత్త దర్శకుల పేర్లు విని దేవరా టూ క్యాన్సిల్ అయింది అనుకున్నారు. అయితే తాజాగా అందరి అనుమానాలకు ఫుల్ స్టాప్ పెడుతూ నిర్మాణ సంస్థ దేవరా టూ అనౌన్స్మెంట్ ఇచ్చింది. Mega power star Ram Charan తన కెరియర్ లో ప్రతిష్టాత్మక పాత్రల్లో ఒకటిగా నిలిచే పెద్దితో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మైత్రి మూవీ మేకర్ సుకుమార్ రైటింగ్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలారు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. చరణ్ పరిశ్రమలో పద్దెనిమిదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పెద్ది సినిమా నుంచి స్పెషల్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇక ఈ పోస్టర్ చరణ్ ని అద్భుతమైన మాస్ ఇంటెన్స్ లుక్ లో ప్రజెంట్ చేస్తోంది. రైల్వే ట్రాక్ పై ఒంటరిగా నిలబడి భుజంపై బ్యాక్ ప్యాక్ వేసుకొని వేళ్ల మధ్య బీడీతో చరణ్ మాస్ వైబ్ అద్దరిపోయింది. ఈ పోస్టర్ ఓ లేయర్ మాత్రమే. సినిమాలో చరణ్ డిఫరెంట్ లుక్ లో కనిపించబోతున్నారు. ప్రతి లుక్ వెనుక ఎమోషన్ పీక్ లో ఉండబోతోంది. పాత్ర కోసం ఆయన చేసిన physical transformation, intense preparation, immersive training ఆయన డెడికేషన్ కి నిదర్శనం. ఇక పెద్ది మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ కాబోతోంది. పాన్ ఇండియన్ స్టార్ ప్రభాస్ ప్రతి సినిమా మరొక లెక్క అనేలా తన లైనప్ ను సెట్ చేసుకుంటుంటారు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న the Raja Saab horror comedy డ్రామాగా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా ట్రైలర్ పై ముందు నుంచి అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక రిలీజ్ అవగానే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. Rebel star Prabhas, talented director Maruthi, prestigious production house People Media Factory కాంబోలో రూపొందుతున్న క్రేజీ మూవీ రాజాసాబ్ ట్రైలర్ రానే వచ్చేసింది. అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ తో రాజాసాబ్ ట్రైలర్ పండుగ ఫీస్ట్ ను అందిస్తూ రిలీజ్ అయింది. ఫన్, ఫియర్ తో పాటు వింటేజ్ ప్రభాస్ ను అల్ట్రా స్టైలిష్ గా చూపించిన ట్రైలర్ ఆకట్టుకుంది. ప్రభాస్ ను ఒక హిప్నాటిస్ట్ ఓ భారీ హవేలీకి తీసుకువెళ్తూ ఉండడంతో ట్రైలర్ ప్రారంభమైంది. అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ తో రాజాసాబ్ ట్రైలర్ పండుగ ఫీస్ట్ ను అందిస్తూ రిలీజ్ అయింది. ఫన్, ఫియర్ తో పాటు వింటేజ్ ప్రభాస్ ను అల్ట్రా స్టైలిష్ గా చూపించిన ఈ ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంది. ప్రభాస్ ను ఒక హిప్నాటిస్ట్ ఒక భారీ హవేలీలోకి తీసుకువెళుతూ ఉండడంతో ట్రైలర్ ప్రారంభమైంది. అక్కడ అనూహ్య ఘటనలు చోటు చేసుకుంటాయి. దీనికి కారణం తాత సంజయ్ దత్ సైకలాజికల్ గా అన్ని విద్యలు తెలిసి ప్రేతాత్మలు నియంత్రిస్తూ బ్రెయిన్ తో గేమ్ ఆడుకునే ఆ తాత శక్తిని ఎదుర్కోవడం అసాధ్యం. రొమాంటిక్ కామెడీతో పాటు హర్రర్ టచ్ కూడా కలిపి చూపించడం ఈ ట్రైలర్ ను స్పెషల్ గా నిలిపింది. Prabhas look, style, dialogue delivery కాస్త కొత్తగానే అనిపించాయి. డార్లింగ్ ను కామెడీ యాంగిల్లో చూసి చాలా కాలమైంది. ఇక ప్రభాస్ సరసన మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ది కుమార్ లాంటి హీరోయిన్స్ అందరూ స్క్రీన్ లో ఫ్రెష్ వైబ్ ఇచ్చారు. హర్రర్ కామెడీలో మంచి పట్టున్న మారుతి ఆ రూట్ లో స్ట్రాంగ్ ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసినట్టుగా అర్థమవుతోంది. ఇక ముగ్గురు భామల మధ్య రొమాంటిక్ డోస్ తో పాటు పలు మాస్ అప్పీల్స్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఎమోషనల్ గా బామ్మ సెంటిమెంట్ ను కూడా జత చేసినట్టు అర్థమవుతోంది. మొత్తానికి the Raja Saab trailer Prabhas career లో కొత్తగా ప్రయత్నించిన ఎంటర్టైన్మెంట్ జానర్ ను చూపించింది.